Welcome to Namitha News. వడిగలవాండ్ల పల్లె సచివాలయం గ్రామస్థులపై సెక్రటరీ దాడి, పోలీసుల అదుపులో సెక్రటరీ బాబా ఫక్రుద్దీన్. బి కొత్తకోట మండలం బడిగలవారి పల్లె పంచాయతీ సచివాలయంలో తల్లికి వందనం డబ్బులు పడ్డాయా లేదా అడిగేందుకు వచ్చిన గండువారి పల్లెకు చెందిన శంకర, ఇతని భార్య అనురాధ నాగభూషణంలతో మాటల యుద్ధం చేస్తూ ల్యాప్టాప్ ఛార్జర్తో దాడి చేసిన డిజిటల్ అసిస్టెంట్ బాబా ఫక్రుద్దీన్. గ్రామస్తులు అడ్డుకుంటున్న విచక్షణ కోల్పోయి దాడి చేసిన సెక్రటరీ గ్రామస్తులు ఉన్నతాధికారులకు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో క్షతగాత్రులను ఆసుపత్రికి పంపి సెక్రటరీ బాబా ఫక్రుద్దీన్ ను అదుపులోకి తీసుకున్న బి కొత్తకోట పోలీసులు. సెక్రటరీ గతంలో పనిచేసిన చోట కూడా ఇదే దురుసుగా వ్యవహరించేవాడని, ఇప్పుడు కూడా అనవసరంగా గొడవకు దిగడమే కాకుండా ముగ్గురిపై దాడి చేశాడని, ఇతనిపై తగు చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్న గ్రామస్తులు.
మొత్తానికి రమణన్న ఏడుండి ఆపేసాను ఎవరు పని చేయలేదు. పడితేనే
ముందున్నట్లేరాడు ఇప్పుడు.
ప్రమాదం ఏం లేదు, డిస్మిస్ చేసేది, సస్పెండ్ చేయకూడదు.
ఆఫీస్ తీసుకొని దాన్ని తిప్పి తిప్పి కొట్టా.
నా మాట వినపడుతున్నాయా?
లేకపోతే వాడిని వదిలింది ఏం లేకపోతే
ఉంది.
సస్పెండ్ చేస్తే మళ్ళా చేద్దాం. అసలు వాళ్ళ పెళ్ళాం బిడ్డలు కూడా
నేను గుమ్మసముద్రం పంచాయతీ సచివాలయానికి వెళ్ళాను. డిజిటల్ అసిస్టెంట్కి మాకు తల్లికి వందనం ఒక బిడ్డకు పడలేదు, ఒక బిడ్డకు పడలేదు ఎందుకు అని అడిగిన దానికి సచివాలయం డిజిటల్ అసిస్టెంట్ దురుసుగా ప్రవర్తించి ఫస్ట్ మా భార్య మీద చేయి చేసుకున్నాడు. ఆడవాళ్ళ మీద ఎందుకు చేయి చేసుకున్నాడు అడిగిన దానికి మా అన్న మీద పేరు శంకరప్ప, మాది గండవారిపల్లి. గుమ్మసముద్రం సచివాలయంలోకి వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ను అమ్మఒడి ఒక బాబుకు పడింది, ఇంకొకటి పడలేదు, దేనికని రీజన్ అడిగిన దానికి అతను విచక్షణ కోల్పోయి ల్యాప్టాప్ వైర్తో ఫస్ట్ మా భార్యను గుంత పట్టుకున్నాడు. తర్వాత మా అన్న ల్యాప్టాప్ వైర్తో రెండేట్లు వేసాడు. ఎందుకు రా కొడుతున్నా అంటే నన్ను కూడా కొట్టాడు. ఈ విధంగా ముగ్గురిని గాయపరిచి తీవ్రంగా కొట్టాడు. కాబట్టి దీని మీద ఏదైనా చర్య తీసుకోవాల్సినది వస్తున్నాం.
ఎంపీడీఓ కూడా కంప్లైంట్.
ఆల్రెడీ నిన్ననే ఎంపీడీఓకి కంప్లైంట్ చేశాము, అతని మీద చర్య తీసుకోమన్నారు. మరి ఈరోజు మళ్ళీ అడగడానికి వెళ్తే ఈ విధంగా గాయపరచడం.
ఎవరు అతను?
డిజిటల్ అసిస్టెంట్
ఏం పేరేమి?
పేరు పేరు ఏం పేరు?
పేరు ఐడియా లేదు.
డిజిటల్ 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 అసిస్టెంట్
డిజిటల్ ప్రకృతి
చెప్పు, ఎవరు ఎవరు అతను?
డిజిటల్ అసిస్టెంట్ ప్రకృతి అనే అతను ముగ్గురిని తీవ్రంగా గాయప ఉన్నారు.
అప్పుడు ఎవరు లేరా పక్కలో? ఎవరు?
ఉన్నారు వెనకాల
వెనకాల విలేజ్ వాళ్ళు ఉన్నారు.
ఆ, అప్పుడు ఏం ఏం వాళ్ళేం అప్పుడేం మాట్లాడలేదు అప్పుడు?
వీళ్ళు చాలా మంది ఉన్నారు. వాడు అతను వదలట్లేదు, ఈ వైర్ వదలట్లే.
వాళ్ళు వైర్ తీసుకొని విచక్షణ ఈ వైర్ ఈ వైర్ తీసుకొని విచక్షణ రహితంగా కొడుతూ ఉన్నారు.
ఉం.
ఎందుకు గొంతు పట్టుకున్నావు అన్నందుకు ఇంత చేశారు సార్.
తెల్లవారుజామున పది గంటలకు ఉడుదువాలపల్లి సచివాలయంలో మేము శనికాయలు ఇస్తాము అందరూ కలుసుకొని. వాళ్ళు కూడా ఇప్పుడు దెబ్బలు తగిలిన వాళ్ళు పుటక రాజ నాగభూషణ, ఆ నుంచి పి శంకర, పి అనురాధ అనే ముగ్గురు కూడా శనికాయలు తీసుకున్నారు. వచ్చి శనికాయలు తీసుకొని ముగ్గురు వేసి తల్లికి వందనం రాలేదని అడుగుదామని లోపలికి పోయినారు. సచివాలయంలోకి లోపలికి పోయినారు. లోపలికి పోతానిట్లే మాకు తల్లికి వందనం పడిందా లేదని డిజిటల్ అసిస్టెంట్ బాబా ఫక్రుద్దీన్ అతను బి అడగ్గా అతను చాలా ర్యాష్గా మాట్లాడి అడాప్టర్ తీసుకొని ముగ్గురికి తలకాయలు పగలు కొట్టేసి చాలా చాలా ఇబ్బంది పెట్టి చాలా ఎగిరెగిరి వాళ్ళ తన్ని నానా దుర్భాషలాడి ఎస్సీ ఎస్సీ అనుకోకుండా ఎస్సీ అనుకోకుండా చాలా ఇబ్బంది పెట్టేసి ముగ్గురికి తలకాయల మీద ఆడబిడ్డను కూడా చూడకుండా చాలా ఇబ్బంది పెట్టి ఆమెకు తలకాయ కూడా చాలా డ్యామేజ్ చేసి ల్యాప్టాప్ ఛార్జర్ తీసుకొని నున్న కొట్టేసినాడు.
ఫస్ట్ ఆ పాపను గొంతు పట్టుకున్నాడు. ల్యాప్టాప్ ఛార్జర్తో కొట్టాడు.
మేము ఆయాలకు ఈ శనికాయలు ఇస్తాం, శనికాయలు ఇవ్వకుండా పరిగెత్తా పోయి అక్కడ ఇక్కడ దొబ్బినాం. ఇప్పుడు ఇప్పుడు మా చేతులు కూడా రక్తాలు కూడా ఇప్పుడు కూడా అంటుతున్నాయి. దొబ్బినా కూడా ఉండవు, పోతాడు, ఎగిరి తంతాడు, ఇది చేస్తాడు. వాళ్ళు వాడే వానంతకు వాడే సైడ్ చింపుకొని చాలా ఇది చేసి వీళ్ళకి చాలా ఇబ్బంది. ఎస్సీ అని చూడకుండా తల్లికి వందనం అడిగిన దానికి మాజీ ఎంపీటీసీ పుట్టక వెంకటప్ప కుమారుడు అయిన నాగభూషణను, అతని కుమారుడైన శంకరాను, ఆ కోడలైన అనురాధ అనే ముగ్గురిని పట్టుకొని నానా దుర్భాషలాడి ఎస్సీ అనుకోకుండా చాలా ఇది చేసి కాలుతో తన్ని చాలా ఇబ్బంది పెట్టినాడు. దీనికి తగువైన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరు ప్రభుత్వాన్ని కోరుతున్నాం. చాలా సీరియస్గా దీన్ని తీసుకోవాలని.
మా గ్రామంలో అతను వర్క్ చేయాల్సిన అవసరం లేదు.
మా గ్రామంలోనే అతను అట్లా వాళ్ళకు ఎట్లా వచ్చిందో మాకు తెలియదు. అట్లా వాళ్ళు ఇమ్మీడియట్లీ చర్యలు తీసుకొని తగు చర్యలు తీసుకోవాలని మేము అందరూ గ్రామం తరపున మేమందరూ కోరుకుంటున్నాం.